తొలగించిన అంబేద్కర్ విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలి అంటూ karimnagarలో దళిత సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్లో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. కిసాన్ నగర్లో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి అవమానించారని ఆరోపించారు. దొంగచాటుగా తీసేసిన విగ్రహాన్ని తిరిగి వెంటనే ఏర్పాటు చేయాలని అంబేద్కర్ యూత్ సభ్యుడు బొడ్డు అశోక్, ఆసంపల్లి వినయ్ సాగర్ డిమాండ్ చేశారు. 3 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ విగ్రహాన్ని దొంగచాటుగా రాత్రికి రాత్రి తీసేసి మహనీయుడిని అవమానపరిచారని మండిపడ్డారు. బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి భారత రాజ్యాంగాన్ని రచించి అనేక మంది బతుకుల్లో వెలుగులను నింపిన గొప్ప మహనీయుడని కొనియాడారు. స్థానిక అగ్రవర్ణాలకు చెందిన కొందరు అధికారులను డబ్బులతో కొని తప్పుడు సర్వేలు చేయించి హైకోర్టు ఆర్డినెన్స్ పేరిట విగ్రహాన్ని దొంగిలించారని చెప్పారు. ఇట్టి విషయంపై కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ స్పందించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రానున్న రోజుల్లో పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సభ్యులు గసికంటి దీపక్, పులిపాక సాయి కుమార్, నక్కా ప్రమోద్, కల్లెపల్లి నవీన్, కొమ్ముల కరుణాకర్, సాయి కృష్ణ, ఆముదాల సుదర్శన్, దసరాపు వంశీ, లింగంపల్లి రాజేష్, మహేష్, నరేష్, కళ్యాణ్, కనకరాజు, శ్యామ్ పాల్గొన్నారు.
రాత్రి 3 గంటలకు కిషన్ నగర్లో గల అంబేద్కర్ విగ్రహాన్ని మున్సిపల్ అధికారులు అక్రమంగా అంబేద్కర్ యువజన సంఘానికి కానీ అంబేద్కర్ యూత్కి కానీ అక్కడ ఉన్న ఎవరికి కానీ సమాచారం లేకుండా రాత్రి 3 గంటల ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని అక్రమంగా తొలగించడం జరిగింది. ఆ విగ్రహాన్ని కనీస భద్రత అవమానకరంగా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. కనీస భద్రత లేకుండా, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా, కనీసం ఒక నోటీస్ కూడా పాస్ చేయకుండా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. అదే విగ్రహాన్ని అక్కడే అదే చౌరస్తాలో మళ్ళీ నిర్మించాలి. అక్కడ రోడ్డు పక్కనే ఉన్న రోడ్డుకి ఒక ప్రైవేట్ ప్లాట్కి మధ్యలో ఉంది ఆ విగ్రహం. ఆ ప్రైవేట్ ప్లాట్ అతను కేసు వేయడం వల్ల ఆ విగ్రహాన్ని తొలగించామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలుపుతున్నారు.
ఈరోజు karimnagar అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో మన స్థానిక తెలంగాణ చౌక్లో ఈరోజు మేము ధర్నా చేపట్టడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కిసాన్ నగర్లో అర్ధరాత్రి దొంగచాటుగా మున్సిపల్ కమిషనర్ గారు ఆర్డర్స్ ఇచ్చారని చెప్పేసి, హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి ఈరోజు విగ్రహాన్ని తీసేయడం జరిగింది. మినిమం ఆఫ్ ఎలాంటి ఇంటిమేషన్స్ అనేది లేకుండా ఈరోజు కిసాన్ నగర్లో విగ్రహాన్ని తీసేయడం అనేది అందరిని అవమానపరిచే విధంగా ఈ ప్రక్రియ అనేది జరిగింది.